కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. స్థానిక పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులు భీమేష్, సాయి కిరణ్, శశికుమార్, వినయ్, మహబూబ్, కిన్నెర సాయి వీళ్ళంతా కూడా స్థానిక పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులు. వీరంతా ఆడుకోవడం కోసం నీటికుంట దగ్గరికి వెళ్ళి ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఈ సంఘటనతో ఊరి మొత్తం కూడా విషాద ఛాయ అలుముకున్నాయి. ఈ సంఘటన తెలుసుకున్న ఎమ్మెల్యే హుటాహుటిన బాధితులను పరామర్శించి ప్రభుత్వం తరపున అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి భరోసానిచ్చారు.